రేపే మనకు ఎంతో శక్తివంతమైన శ్రావణ చివరి శుక్రవారం. ఈ శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా రాగి చెంబులో నీళ్లను పోసి ఇంట్లో అక్కడ పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది, మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత సంపద కూడా సమకూరుస్తుంది అని మనం చెప్పొచ్చు. మనకు ఈ శ్రావణ మాసంలో ఏంటంటేనండి చాలా పవిత్రమైన రోజులని చెప్పొచ్చు. అందులో చివరి శ్రావణ శుక్రవారం ఇంకా విశిష్టతను కలిగి ఉంటుందన్నమాట. ఈ రోజు చేసే పరిహారాలు కావచ్చు, ఈ రోజు చేసే పూజలు, అలానే కాకుండా లక్ష్మీ ఆరాధన అంతా కూడా ఏంటంటే కనుక మనకు కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు మర్చిపోకుండా అండి, ఎందుకంటే రేపు ఇంకా మనకు ఈ సంవత్సరంలోనే ఇక రేపు చివరి శ్రావణ శుక్రవారం, మళ్ళీ సంవత్సరానికి వస్తుంది ఇలాంటి రోజు. కాబట్టి రాగి చెంబులో నీళ్లను పోసేసి ఈ విధంగా ఆచరిస్తే మాత్రం ఇక మీ ఇంటిని వదిలి ఆ తల్లి వెళ్ళనే వెళ్ళదనమాట. ఎందుకంటేనండి వైకుంఠం నుండి లక్ష్మీదేవి శ్రావణ మాసంలో భూలోకానికి వస్తుంది. భూలోకానికి వచ్చి అందరినీ కూడా ఆశీర్వదిస్తుంది. ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో, అలానే కాకుండా ఎవరైతే లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తారో వారందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలను ప్రాప్తింపబడేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి మీకు కూడా తగిన ఐశ్వర్యం కలగాలన్నా, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోవాలన్నా సరే ఖచ్చితంగా ఏంటంటే రేపు మీరు ఈ విధంగా పూజ చేసుకుని రాగిచెంబు పరిహారం చేయండి. ఇక మీకు తిరుగుండదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటేనండి రాగిచెంబు పరిహారం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట అమ్మవారికి. ఈ రాగిచెంబు పరిహారం వల్ల ఏంటంటే కనుక మన సంపాదన పెరుగుతుంది, లక్ష్మీదేవి మన ఇంట్లో అంటే తిష్ట వేస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఏ ఇంట్లో అయితే రాగి చెంబు పరిహారం చేయబడుతుందో అక్కడ ఏంటంటే కనుక అంటే దేవతలు తిరుగుతూ ఉంటారని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక రండి, రేపు ఉదయాన్నే లేచి అంటే సూర్యోదయానికి ముందే చక్కగా తెల్లవారుజామునే నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. ఎందుకంటే రేపు అమ్మవారు మన ఇంటికి రావటం, మన ఇంటిని సందర్శించడం, మన ఇంట్లో అడుగు పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రావణ చివరి శుక్రవారం కాబట్టి ఇంటిని క్లీన్ చేసుకుని ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో చక్కగా బొట్టు పెట్టుకొని అనంతరం ఏంటంటే కనుక రండి ఇంట్లో కూడా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు, అలానే కాకుండా గంధము, కుంకుమ, పసుపు, అలానే వచ్చేసి అక్షంతలు, కర్పూరము లేనిది పూజ చేస్తే ఆ పూజకు ఫలితం దక్కదనమాట. అలానే కాకుండా మనం ఏదైనా సరే మంచి నైవేద్యాన్ని చేసేసి అమ్మవారికి పెట్టాలి. మంచి నైవేద్యం అంటే కనుక ఓ గొప్పలకు పోకుండా మన దగ్గర ఉన్న అంత స్తోమతలో మనం అమ్మవారికి ఏదో ఒక తీపి నైవేద్యాన్ని చేసి పెడితే సరిపోతుంది. అలానే కాకుండా ఈరోజు ఆలయాన్ని సందర్శిస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే లక్ష్మీదేవి పటం ముందు పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి నామాన్ని 21 సార్లు ఎవరైతే మనసులో జపిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే గనకనండి ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు అమ్మవారి అనుగ్రహం కలిగి మీ భర్త కోట్లు సంపాదించాలన్నా, మీ ఇంట్లో అంటే తరతరాలకు తిన్న తరగని ఐశ్వర్యం రావాలన్నా సరే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే శుక్రవారం పూట రాగి చెంబు పరిహారం చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కానీ శాస్త్రంలో చెప్పబడ్డ నియమంగా మనం కనుక చేసుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఎందుకంటేనండి రాగి చెంబు రాబడిని పెంచుతుంది. రాగి చెంబు ఇంట్లో ఉండే దరిద్రాలను తీసేస్తుంది. రాగి చెంబు సంపాదనను అమాంతం పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. శాస్త్రాల్లో కూడా ఇది చెప్పబడుతుందన్నమాట. ప్రతిరోజు కూడా ఏంటంటే రాగి చెంబులో నీటిని నింపి పూజ గదిలో పెడితే ఆ ప్రతికూల శక్తులన్నీ కూడా ఏంటంటే ఆ నీళ్లు తీసేసుకుంటాయి. ఇంట్లో దైవశక్తి మాత్రమే ఏర్పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ నీటిని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. అలానే కాకుండా పూజ చేసుకునే ముందు ఏంటంటే గనక రాగి చెంబులో నీటిని పోసేసి చక్కగా ఏంటంటే మనం పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకుంటే మనకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాగి చెంబుతో రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలను చేస్తూ ఉంటారు. రాగి చెంబుతోనే తులసి చెట్టుకు అంటే నీటిని సమర్పిస్తూ ఉంటారు. రాగంటే లక్ష్మీదేవికి అంత ఇష్టం అన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి రేపు మర్చిపోకుండా అండి, మీరు ఏమి చేయకపోయినా ఏమి చేసినా పర్వాలేదు, కానీ రాగి చెంబు పరిహారం అయితే చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది సాయంత్రం పూట చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. 5 నుండి 6 గంటల మధ్యలో, లేదంటే 6 నుండి 7 గంటల మధ్యలో ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీకు ఇక అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మీ ఇంట్లోకి కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంటిని వదిలి అసలు వెళ్ళమన్నా వెళ్ళనే వెళ్ళదు. మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. అలానే కాకుండా మన పూర్వీకులు ఈ విధంగా ఆచరించేవారని, ఈ విధంగా ఆచరించడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే మనం మన పూజ గదిలోనే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మనకు అంటే ఇంకా తిరుగుండదని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, అందరి ఇళ్లలో రాగి చెంబు ఉంటుంది కదా, ఆ రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబుని తీసుకొని క్లీన్ చేసుకోండి. అంటే చక్కగా దాన్ని ఒకసారి కడిగేసి క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఆ రాగి చెంబుకు కొంచెమంత పసుపుని రాసేసి కుంకుమతో చక్కగా బొట్టు పెట్టుకోండి. ఇలా బొట్టు పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక నిండుగా నీళ్లను పోసుకోండి. నిండుగా అంటే కొంచెం తక్కువగా పోసుకోండి. పోసేసిన తర్వాత ఆ నీళ్ళల్లో ఏంటంటే ముందుగా మీరు చిటికెడంతా గంధం వేసేయండి. గంధం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అది సువాసనను కలిగి ఉంటుంది కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత కాస్తంత పచ్చకర్పూరం, కొన్ని అక్షంతలు, అలానే చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళ, దాని తోడు ఏంటంటే కనుక ఒక ఎర్రటి పుష్పాన్ని వేయాలి. వేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇది మనము చాలామంది ఏంటంటే కనుక మన గుమ్మం దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. గుమ్మం దగ్గర తలుపు దగ్గర కుడివైపున అంటే తలుపు పక్కకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ చెంబుని పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే పద్మదళ అష్టముగ్గు కానీ లేదంటే కుబేర ముగ్గుని కానీ వేసేసి అందులో ఈ యొక్క రాగి చెంబుని అంటే పెడుతూ ఉంటారు కదా.
అలా కాకుండా ఏంటంటే కనుక రేపు ముఖ్యంగా అండి మీకు అమ్మవారి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో తిష్ట వేసుకోవాలి, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని అంటే ఇవ్వాలి, మీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా దూరమై మీ ఇంట్లో కేవలం లక్ష్మీదేవి మాత్రమే తిరుగుతూ ఉండాలంటే మాత్రం మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర కాకుండా పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పూజ గదిలో పెట్టేసుకుని రాత్రంతా కూడా వదిలేయండి. తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్లి చక్కగా ఏదైనా చెట్టు మొదట్లో పోయండి, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. ఎందుకంటే ఇవి ఒక రకంగా మనం చెప్పుకోవాలంటే దిష్టి నీళ్ళ కిందికి వస్తాయి. అంటే ప్రతికూల శక్తులన్నీ కూడా ఆ నీళ్లు తీసేసుకుంటాయి. కాబట్టి ఏంటంటే కనుక కొంచెం ఆ నీళ్లు దిష్టి నీళ్ళ కిందికి వస్తాయి కాబట్టి తులసి మొక్క మొదట్లో పోయకుండా మిగతా మొక్కల్లో మనం పోసుకోవచ్చు, ఏమి కాదనమాట. అలా మిగతా మొక్కల్లో పోసేసి 5 రూపాయల బిల్లని తీసేసుకుని చక్కగా ఎవరికైనా సరే పేదవారికి దానం చేయండి. అలానే కాకుండా ఏంటంటే మీరు ఒకవేళ రేపు ఆలయానికి వెళితే ఆలయం హుండీలో వేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా రాగి చెంబు పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా వెళ్ళిపోయి మనకు మంచి జరిగి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇందులో వేసిన వస్తువులన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనవి, చాలా చాలా అమ్మవారు ఇష్టపడే వస్తువులు కాబట్టి ఈ వస్తువులకు అతీత శక్తి ఉంటుందన్నమాట. ఈ వస్తువులతో చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, ఏదైనా కావచ్చు, తప్పకుండా ఫలితాలను కూడా తెచ్చిపెడుతుందన్నమాట. సంపాదనను పెంచడానికి, ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులను దూరం చేయటానికి, ఆ తల్లి మన ఇంట్లోనే ఉండిపోవటానికి పరిహారం మనకు పనిచేయుటకు జరుగుతుందన్నమాట. అలానే కాకుండా రేపు సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం మనం చేస్తున్నాం కాబట్టి ఆ తల్లి మన ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వైకుంఠం నుంచి లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి అందరినీ కూడా దీవిస్తూ ఉంటుంది, అందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇంకా రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి భూలోకాన్ని వదిలి మళ్ళీ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వైకుంఠానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు ఆ తల్లి యొక్క ఆశీస్సులు కలగాలన్నా, ఆ అమ్మవారు మనని అనుగ్రహించాలన్నా సరే తప్పకుండా ఈ విధంగా మనం ఆచరించాలని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి రాగి చెంబు పరిహారాన్ని ఈ విధంగా చేసుకోండి. మీరు ముగ్గు వేయకపోయినా పర్వాలేదు, కానీ మనం పూజ గదిలో ఒక మూలని చూసుకుని ఆ మూల దగ్గర పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఎక్కడైనా పెట్టండి, అంటే పూజ గదిలో మూల చూసుకుని ఆ మూలల్లో పెట్టేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక రాత్రంతా కూడా ఈ రాగి చెంబు ఉంటుంది కాబట్టి ఎలాంటి దుష్టశక్తిని మన ఇంట్లోకి రానివ్వదు. అలా రాకపోతే మన ఇంట్లోకి కేవలం దైవశక్తి మాత్రమే ప్రవేశిస్తుంది కదండి. అలా ప్రవేశించినప్పుడు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ అమ్మవారు తిరుగుతుందంటే కనుక కొన్ని సూచనలు ఖచ్చితంగా కనిపిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నీళ్లు అంటే నారాయణుగా చెప్పబడతాయండి. నీళ్లకు ఆకర్షించుకునే గుణం అధికంగా ఉంటుందన్నమాట. ఏదైనా చెడు శక్తి కనిపిస్తే వెంటనే ఆ నీళ్లు అంటే తీసేసుకుంటాయన్నమాట. కాబట్టి మన ఇంట్లోకి చెడు రాదు, కాబట్టి మన ఇంట్లోకి మంచి మాత్రమే వస్తుంది. కావున ఏంటంటే గనక మీరు చక్కగా నిష్ట నియమంతో అమ్మవారిని ఈరోజు పూజించినా, అమ్మవారికి పరిహారం చేసినా, లేదంటే గనక చక్కగా అంటే నిండు మనసుతో ఈరోజు అమ్మవారికి దీపం పెట్టినా సరేనండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో రాత్రి సమయంలో తిరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక మీరండి ముఖ్యంగా ఈ రోజు గనక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరిగిందంటే తప్పకుండా ఈ రెండు సూచనలు మాత్రం మీకు కనిపిస్తాయి. మీరు మీ పూజ గదిలోనే చూసుకుని ఆశ్చర్యపోతారు. ఒకటేంటంటే కనుకనండి, లక్ష్మీదేవి పటము అటు ఇటు కదిలినట్టు ఉండటము. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం పూజా సామాగ్రి కొంచెం పక్కకు జరిగినట్టు అనిపించటం. అలానే కాకుండా ఏంటంటే పూజ గదిలో మనం పెట్టిన ఏదైనా ఒక వస్తువు కొంచెము జరిగి ఉండటము. ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా గమనించుకోగలుగుతాం, మనం సర్వసాధారణంగా చూసుకోగలుగుతాం. కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో ఇలా కనుక జరిగితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ప్రవేశించింది, మీ ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక తిరిగింది అని అర్థం చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకుని చక్కగా ఏంటంటే కనుక ఆ తల్లి శాశ్వతంగా ఉండిపోవాలనేసి ఇంకా మీరేంటంటే సంకల్పం చెప్పుకొని ఇంట్లో ధూపం కూడా వేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ రాగి చెంబు పరిహారం వల్ల అయితే మీకు మంచి జరుగుతుందండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక రాగి చెంబు పరిహారం ఒక మానవ జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మన స్థితిగతిని అంటే మార్చి మనకు ఉండే కష్టాన్ని తీరుస్తుంది, మన ఇంట్లో ఉండే ఇబ్బందిని కూడా తొలగించి మన సంపాదనను పెంచడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎవరైతే చక్కగా ఈ పరిహారాన్ని నిష్ట నియమంతో ఆచరిస్తారో వారికంతా కూడా శుభం జరుగుతుందని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే చాలామంది కూడా ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. రాగి చెంబు పరిహారం చాలామంది చేస్తారండి. ఎందుకంటే రేపు చివరిశ్రావణ శుక్రవారం కదా, ఇలాంటి రోజు పోతే మళ్ళీ మనకు సంవత్సరానికి వస్తుంది, మళ్ళా మళ్ళీ రానే రాదు కదా. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీకు ఉండే కష్టాలను తొలగించుకొని ఆ తల్లిని మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఖచ్చితంగా గుమ్మం దగ్గరండి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక గుమ్మం దగ్గర దీపారాధన చేసుకోండి. ఈ దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఈ దీపం పెట్టడం వల్ల ఏంటంటే అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానం పలికినట్టు మనకు జరుగుతుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి గుమ్మం దగ్గర చక్కగా మళ్ళీ నీళ్ళని చల్లేసుకుని చిమ్మేసుకుని ఆ తర్వాత ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత గుమ్మం దగ్గర ఒక చిన్న దీపం పెట్టుకోవాలి. అటు ఇటు రెండు పుష్పాలను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్టు అని మనం అనుకోవాలి. ఆ తల్లి కూడా అలాగే భావించి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా ఆ తల్లి యొక్క ఆకర్షణ శక్తినైనా సరే మన ఇంటికి పంపిస్తుంది అనమాట. కాబట్టి ఎవరికైతే అమ్మవారి అనుగ్రహం కలగాలి, మా భర్త కోట్లు సంపాదించాలి, మా భర్త సంపాదన పెరగాలి, మాకు తిరుగుండకూడదు అనుకుంటారో అలాంటి వాళ్ళు తప్పక ఈ పనిని చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే మనకేంటంటే చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుంది, మన ఇంట్లో ఇక తిరుగుండదు. అలానే కాకుండా మనకు కావలసినంత ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము ఇవన్నీ కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఏంటంటే రాగి చెంబుతో సాధ్యమైపోతుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి, ఇక తిరుగుండదండి.